పగబట్టడమే కాకుండా యోసేపును బహుగా బాధ పెట్టినటువంటి వాళ్ళు 20 సంవత్సరాల తర్వాత ప్రత్యక్షమైనప్పుడు ఎలా వచ్చారో తెలుసా? అడుక్కోవడానికి వచ్చారండి. ద్వేషించబడిన, దూషించబడిన, అవమానపరచబడినటువంటి వ్యక్తిని దేవుడు ఏం చేశాడో తెలుసా అండి? ఆహారం పంచేవాడిగా చేశాడండి. ఆశీర్వాదాన్ని పంచేవాడిగా చేశాడండి. అమ్మా సహోదరి సహోదరుడా, నిన్ను ద్వేషించేవాళ్ళు, దూషించేవాళ్ళు, నిన్ను చూసి హేళన చేసేవాళ్ళు, చిన్న చూపు చూసేవాళ్ళు, తగ్గించి మాట్లాడేవాళ్ళు, దానికి కారణం ఏమైనా కావచ్చు. నీ కులాన్ని బట్టి తక్కువ చేసి మాట్లాడవచ్చు, నీ రంగును చూసి తక్కువ చేసి మాట్లాడవచ్చు, నీకు పెద్దగా చదువు లేదు కాబట్టి దాన్ని బట్టి తక్కువ చేసి మాట్లాడవచ్చు, నువ్వు సన్నగా బక్కగా లేక లావుగా ఉంటావు కాబట్టి దాని గురించి, లేదా కట్నం తీసుకురాలేదని చెప్పి దాని గురించి, దేని గురించి నువ్వు అవమానపరచబడుతున్నావో, లేక అంగవైకల్యము అని చెప్పి, నత్తి అని చెప్పి, గర్భఫలం లేదని చెప్పి, పిల్లల్ని కనలేదని చెప్పి నిందించే, బాధించే, వేధించే వాళ్ళ చుట్టూ చాలామంది ఉండుంటారు కదా. యోసేపు వలె నువ్వు దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నిన్ను నిందించిన వారి ఎదుట, నిన్ను గాయపరిచిన వారి ఎదుట తల ఎత్తుకునే వానిగా చేస్తాడు, తల ఎత్తుకునే దానిగా చేస్తాడు, నిన్ను ఆశీర్వాద కారకునిగా మారుస్తాడు. నువ్వు చేయాల్సిందల్లా నీ జీవితాన్ని ఉన్న ఫలాన దేవునికి అప్పగించు. కష్టమైనప్పటికీ, నష్టమైనప్పటికీ, నీ చుట్టూ పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ నీ విశ్వాసాన్ని మాత్రం విడిచిపెట్టదని ప్రభువు పేరట మనం చేస్తున్నాను. కొంచెం కాలం నువ్వు శ్రమ పడిన తర్వాత దేవుడు నీకు జవాబిస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని విశ్వసించాల్సిందిగా.